అయితే ఎగసయ్యి అంటాడు, లేదంటే మందు డబ్బా తీసుకో అంటాడు. సార్ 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 నేను ఆఫీస్ కాడికి ఏవో సార్ కాడికి వచ్చా సార్. ఇప్పుడు ఏవో సార్ ఇప్పుడే మీటింగ్ అంట సార్. సార్ మేడం సార్ లోపల మేడం చూస్తాను సార్, ఒకసారి లోపల
సార్. సరే సార్, పోయి ఇప్పుడే పోతాను. సరే సార్. సార్. సార్.
సార్.
నీ పేరు అన్నీ చెప్పు.
సార్ nanganurupalle sir, chinnagurrappa. నాకు పొలం ఐదు ఎకరాల పొలం ఉంది. పొలానికి వచ్చేసి సతవ కావాలంటే యూరియా కావాలంటే యూరియా వేయడం లేదు. యూరియా అడిగితే వాడు అర్ధ లీటర్ అది మందు తీసుకోవాలంటాడు. రెండు వందల ఎనభై రూపాయలు ఆ మందు అవుతుంది. ఆ మందు కాస్ట్ రెండు వందల ఎనభై అయితే ఒక ట్యాంక్కి వచ్చేసి నలభై రూపాయలు మందు కొట్టడానికి ఇవ్వాలి సార్. నేను సొంత కొట్టుకోలేను, మంచి కావాలా నాకు. యూరియా అంటే యూరియా వద్దు, నువ్వు అది కట్టుకో అంటారు సార్. అతను అది కొడితే నేను ఏం చేయాలి, నా పరిస్థితి ఏమి? అది సార్ మహాలక్ష్మి షాప్ సార్, మహాలక్ష్మి మైదుకూరు రోడ్లో మహాలక్ష్మి సార్.
ఏ షాపులో?
అదే విషయము ఇంకా మాట చెప్తారు సార్ వాళ్ళు. ఇంకా దాన్ని కొట్టించి మాకు ఫర్టిలైజర్స్ ఖచ్చితంగా ఇవ్వాలా, ఫర్టిలైజర్స్ అదే ఉండే రేటుకే ఇవ్వాలా, ఎక్కువ రేటుకి అమ్ముతారు. అది సార్ మా పరిస్థితి.